అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నవరాత్రి ఉత్సవాల కోసం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ముందు రోజు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో, అలాగే మొదటి రోజు నవరాత్రి ఉత్సవాలలో శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు మనకి ఎలా దర్శనమిచ్చారో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నవరాత్రి ఉత్సవాల అంకురార్పణ దగ్గర నుండి రెండవ రోజు గాయత్రీదేవి అలంకారం వరకు అన్నీ నా షార్ట్ వీడియోస్లో షేర్ చేసుకున్నానండి. ఒకవేళ చూడకపోతే ఆ షార్ట్ వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేసుకుంటాను, ప్లీజ్ do watch అండి.
సౌరాష్ట్రదేశే విశదేస్తి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తే.
అలాగే భక్తుల కోసం గర్భగుడి పక్కన ఇలా ఒక పెద్ద స్టేజ్ మీద రోజుకొక ప్రత్యేకమైన రూపంలో అమ్మవారిని అలంకరిస్తారండి. అలాగే ఈ నవరాత్రి తొమ్మిది రోజులు వివిధ రకాల పూజలతో అమ్మవారి శాల కలకలలాడుతుందండి. అలాగే ఇక్కడ కుంకుమార్చన చేసి నవరాత్రులు అయిపోయాక భక్తులకు ఆ కుంకుమని ఇస్తారండి. ఈసారి దసరా లెవెన్ డేస్ కదండి. ఈ లెవెన్ డేస్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన డివైన్ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మీరు కూడా ఆ డివైన్ మూమెంట్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching and please do encourage me with your subscription.